ఒకరోజు నేను ఒక మీటింగ్ ముగించుకొని మా ఏరియాలో వస్తున్నాను. నైట్ ఇంచుమించు 12:30 ఏమో అవుతుంది. ఒక అమ్మాయి మోకాళ్ళ మీద మెయిన్ రోడ్డు మీద నడుస్తుంది, కూర్చుని ఉంది, ఇంకా అలాగా నడవట్లా, మోకాళ్ళ మీద కూర్చుని ఉంది. ఒక అతను పక్కన నిలబడి ఉన్నాడు, సెల్ ఫోన్ లైట్ వేసుకుని. నేను వెంటనే మా డ్రైవర్ని కారు ఆపరా అన్నాను. ఎందుకంటే ఈడ అమ్మాయిని ఏదో చేసేస్తున్నాడు ఇక్కడ, మనం ఇప్పుడు హీరోయిజం చూపించాలి, ఎందుకంటే ఆడు ఏదో చేస్తున్నాడు ఆ అమ్మాయిని, పాపం ఒంటరిగా మోకాళ్ళ మీద కూర్చుని ఉంది. వీడు పక్కన నిలబడ్డాడు, సంథింగ్ ఏదో జరుగుతుందని వెంటనే చీకటి అంతా ఎవరు లేరు అక్కడ, కారు ఆపి వెంటనే దిగి, ఏందిరా అబ్బా ఏం చేస్తున్నావు నువ్వు అమ్మాయిని అని అడిగా. సార్ మా హస్బెండ్ అండి అంది. అమ్మో అసలు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అన్నాను. ఏం లేదండి, నేను మేరీమాత గుళ్ళో మొక్కుకున్నానండి, మోకాళ్ళ మీద వస్తానని అంది. అందుకని ఆయన సాయం చేస్తున్నాడు అర్ధరాత్రి కాడ. ఇప్పుడు ఆ మేరీమాత గుడికి వెళ్ళడానికి ఇంకో 3 కిలోమీటర్లు పడుద్ది. ఈ మోకాళ్ళ మీద ఇప్పటికే పాపం ఎందుకు ఆగింది అనుకుంటున్నారు? నొప్పులు వచ్చి. ఇప్పుడు చెప్పులతో మామూలు చెప్పులు లేకుండా రోడ్డు మీద నడిస్తేనే ఎలా ఉంటుంది, సరదా తీరిపోద్ది కదా. అలాంటిది ఈ అమ్మాయి మట్టి రోడ్డు మీద, తారు రోడ్డు గుంతలు గుంతల కింద ఉంది. ఈ మధ్య ఇంకా కొంచెం గుంతలు పూడ్చారని విన్నాను, కొంచెం గుంతలు గుంతల కింద ఉంది తారు రోడ్డు, అందులో నడుస్తుంది మోకాళ్ళ మీద. ఎట్టుంటుంది చెప్పండి? చిన్న చిన్న రాళ్ళు మోకాళ్ళు దిగిపోతే ఎలా ఉంటుంది? అయ్యా బాబోయ్ కర్మ, దేవుడు అడిగాడండి ఇవన్నీ. నువ్వు మోకాళ్ళ మీద రాళ్ళు గుచ్చుకుంటూ రక్తం కారుకుంటూ నా గుడికి రావాలని అడిగాడు ఆయన? అలా అడిగాడా? అసలు అలాంటి కష్టమైన టాస్క్లేం పెట్టలేదు ఆయన. అందుకే అన్నాడు, నా కాడి సులువుగాను నా భారము తేలిగ్గా. నీ హృదయం నాకు ఇయ్యంటే అబ్బాయి అది ఇవ్వమండి, మోకాళ్ళ మీద కావాలంటే నడుచుకుని వస్తామండి. నీ హృదయం నాకు ఇవ్వే తల్లి, అది ఇవ్వను, కావాలంటే చెప్పు గుండు కొట్టించుకుంటాను వచ్చి. నీ చుండ్రు పేలు నాకెందుకు తల్లి ఆయన అంటాడు. ఆయన అంటాడు, అమ్మ సరిగ్గా తలస్నానమే చేస్తావు నువ్వు వారానికి ఒకసారి కూడాను, ఈ సుండ్రు ఈ పేలు నా కట్టుకొచ్చి నాకేమిస్తావు, ఆ తలెంటుకులు అంటా అంటుంది ఆవిడకి ఇచ్చేయి, డబ్బులన్నీ ఇస్తుంది, నాకొద్దు తల్లి అని ఆయన అంటాడు. ఆయన అడిగేదేమో ఆయనకి ఇవ్వం, ఆయన అడగంది మాత్రం ఏం చేస్తాం, ఇచ్చేస్తాం. నీ మోకాళ్ళ మీద నడిచి మేరీమాత గుడికి వెళ్ళడం ఏంది, గౌరీపట్నం కొండకెళ్ళి గుండు చేసుకుని రావడం ఏంది, ఇవన్నీ దేవుడు అడిగాడా నిన్ను? ఇవన్నీ అడిగాడా దేవుడు నిన్ను? మరేం అడిగాడు నిన్ను? అదేగా, హృదయంలో చోటిస్తే, ఆరాధన అక్కడ జరిగితే నువ్వు ఒక వెలుగుతున్న దీపానివి, నువ్వు ఒక మదర్ తెరీసాలా ఉంటావు అప్పుడు. అర్థమైందా? మదర్ తెరీసాకు కూడా 2 చేతులే ఉన్నాయి, మదర్ తెరీసాకు కూడా 2 కాళ్లే ఉన్నాయి, మదర్ తెరీసాకు కూడా 2 కళ్ళే ఉన్నాయి. ఒకసారి నువ్వు చెక్ చేసుకో, నీకు ఎన్ని ఉన్నాయో చెయ్యి, చెక్ చెయ్యి, ఎన్ని ఉన్నాయి? రెండేనా? కళ్ళు ఎన్ని ఉన్నాయి? రెండేనా? కాళ్ళు ఎన్ని ఉన్నాయి? మదర్ తెరీసా కూడా అంతేనే ఉన్నాయి. మరి ఆవిడెందుకు మదర్ తెరీసా అయింది, నువ్వెందుకు ఎలాగా ఉండ్రాజవరం మంగయ్యమ్మలాగా అలా ఉండిపోయావు? ఇక్కడ ఎవరన్నా మంగయ్యమ్మ అంటే బాధపడకండి, సరదాగా అన్నాను నేను.
ఆవిడ ఎందుకు మదర్ తెరీసా అయింది, నువ్వు ఎందుకు అటు ఉండిపోయావు? సంకల్పం లేక. ఏమి లేక? సంకల్పం లేక. సంకల్పం ఉంటే మనం కూడా అవ్వచ్చు. ఒకప్పుడు నేను సేవకుని కాదు, నాది బ్యాక్గ్రౌండ్ సేవకుల బ్యాక్గ్రౌండ్ కూడా కాదు, మా ఇంట్లో వాళ్ళు ఎవరు క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు కూడా కాదు, మా ఏరియాలో ఎవరు మారు మనసు పొందిన వాళ్ళు కూడా లేరు, మా బంధువుల్లో కూడా ఎవరు క్రీస్తుని తెలుసుకున్న వాళ్ళు లేరు. ఎట్టెట్ట వెళ్ళిందో మా అమ్మ ఒక్క తెల్లింది. మా అమ్మ కూడా సంపూర్ణంగా సర్వసత్యంలో లేదు. కానీ నేను ఎప్పుడైతే బైబిల్ చదవటం మొదలుపెట్టానో, నేను ఎప్పుడైతే బైబిల్ నేర్చుకోవడం మొదలుపెట్టానో, నేను ఎప్పుడైతే బైబిల్ పరిశోధనా దృక్పథంతో అధ్యయనం చేయటం ప్రారంభించానో, ఆయన నా కన్నులు తెరిచాడు, ఆయన నన్ను వెలిగించాడు. ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం, చేస్తున్న వ్యాపారం మానేయాలి అని. ఆ రోజు నేను చేస్తున్న వ్యాపారం మానేసి, నాకు అలవాటు లేని మైకు పట్టుకొని, నాకు అలవాటు లేని స్టేజ్లెక్కి, నాకు అలవాటు లేని ప్రాంతాలకు ప్రజల మధ్యకు వెళ్ళి గత 15 సంవత్సరాలుగా దాదాపు 3000 పైచిలుకు బాప్తిస్మాలు ఇచ్చిన ఘనత దేవుడి హస్తాలకు ఇచ్చాడు. నేను చేసుకున్న సమర్పణ అంతే అది. అర్థమైందా? నేను చేసుకున్న సమర్పణ అంతే. ఈ సమర్పణ అనేది ఎట్టా వస్తుంది అంటే, మనం నిర్ణయం తీసుకుంటే వస్తుంది, నిర్ణయం తీసుకోకపోతే రాదు. మనం అలాగే ఉండిపోతాం. నువ్వు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటావో అప్పుడు దేవుని జ్ఞానంలో ఎదుగుతావు, దేవుని కోసం బ్రతుకుతావు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావు. నీ కిడ్నీలు అక్కర్లేదు ఆయనకి, నీ లివర్ అక్కర్లేదు, నీ గుండెకాయ కూడా అక్కర్లేదు, కోసిచ్చి అక్కర్లేదు. మరి ఏమిస్తే చాలు? జస్ట్ మనసు ఇస్తే చాలు. ఆ మనసులో ఆయన మాటలు నింపుకుంటే చాలు. ఒక పవిత్రీకరణతో ఒక ప్రశాంతమైన జీవితాన్ని అందరికీ ఉపయోగకరంగా నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమిస్తూ జీవిస్తే చాలు, భక్తిగా బ్రతికితే చాలు. ఇదే కదా ఆయన కోరుకుంటున్నాడు. ఇదే కదా ఆయన కోరుకుంటున్నాడు. ఎంత ప్రేమ గలవాడైనా, ఎంత కరుణ గలవాడైనా. కాబట్టి.